అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని ఆరంభిస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు నేను ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా నిజంగా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది అంత అద్భుతమైన ఒక విశేషమైన మంచి మంత్రం అన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీతో చాలా చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలా చాలా శక్తివంతమైన మంత్రం అండి. చాలా విశేషమైన ఒక చక్కని పరిహారం అన్నమాట. ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. చాలా చాలా విశేషమైన మంత్రం అండి. పదే పదే చెప్తున్నాను, అంత అద్భుతమైన మంత్రం కాబట్టి ఇన్ని విధాలుగా చెప్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మనకు తెలిసినటువంటి గురువుగారండి, గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన అరవై ఏళ్ళ నాటి అనుభవం కలిగినటువంటి గొప్ప జ్యోతిషుడు. ఎంతో నమ్మకమైన జ్యోతిష్యం చెప్తారండి. మాకు జీవితంలో ఎన్నో విధాల మార్పులు తీసుకొచ్చారు. ఆ నమ్మకంతోనే చెప్తున్నాను. కొండ దేవతల పూజారి, వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెబుతారండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, చదువు, రాజకీయ సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు, గ్రహదోషాలు, మీరు ఎంత సంపాదిస్తున్నా అనవసరమైన ఖర్చులైపోతూ మీ చేతిలో డబ్బులు నిలవకపోయినా, ఇలాంటి సమస్యలు ఏవైనా సరే, మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా సరే, మీరు ఉన్న చోటు నుంచే గురువుగారికి ఒక్కసారి ఫోన్ చేశారంటే మీకు కొన్ని పూజలు పరిహారాలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే మీకున్న సమస్యని పరిష్కరిస్తారు. ఎంతోమందికి పెద్ద పెద్ద సమస్యలను కూడా పరిష్కరించి చాలా నమ్మకం కలిగినటువంటి గురూజీ అండి. ఆ నమ్మకంతోనే మీకు తెలియజేస్తున్నాను. ఇంకా గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one సెవెన్కి ఒక్కసారి నమ్మకంతో కాల్ చేశారంటే తప్పకుండా మీకు కూడా ఒక నమ్మకం అనేది వస్తుంది. మీరు కూడా నమ్మకంతో గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. మీకున్న ఎంత పెద్ద సమస్య అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. ఇంకండి ఈరోజు మనం తెలుసుకోబోయేది అమ్మవారి బీజమంత్రం. ఇది చాలా చాలా పవర్ఫుల్ బీజమంత్రము. ఈ పరిహారం గనక వీడియోలో చెప్పిన ప్రకారంగా మీరు చేశారంటే తప్పకుండా చాలా చాలా విశేషమైన ఫలితాలని మీరు పొందుతారు. అయితే ఇది మీరు అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా మీకు కుదరకపోతే బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. మేము ఎప్పటి నుంచో ఎంతగానో కోరుకుంటున్నామండి, మాకు కోరుకున్న జాబ్ రావట్లేదు, ఎన్నో రకాల పూజలు పరిహారాలు కూడా చేశాము, కష్టపడి చదువుతున్నాము, కానీ మా కోరిక నెరవేరటం లేదండి. మాకు ఇంట్లో చిన్న చిన్న గొడవలు కూడా పెద్దవిగా మారిపోతున్నాయి, మాకు అసలు చాలా రిస్కులు పడుతున్నాము, ఏది చేయాలన్నా కూడా, మేము ఒక బిజినెస్ చేయాలన్నా కూడా మాకు కలిసి రావటం లేదు. అసలు ఏదైనా ఒక పని అనుకొని అది మొదలుపెట్టిన వెంటనే ఏదో ఒక ఆటంకం అనేది వస్తుంది, ఏదో ఒక గొడవలు జరుగుతున్నాయి, ఆగిపోతున్నాయి, మానసిక ప్రశాంతత అనేది లేదండి, చెప్పుకోలేని ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటున్నాము, భరించలేని అప్పులతో మునిగిపోయామండి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు చక్కగా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం గనక చేసుకున్నారంటే మీకు ఈ సమస్యలన్నీ కూడా పరిహారం అయిపోతాయండి. అంత మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. అసలు ఇందులో ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అమ్మవారికి నమస్కరించుకొని అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఉపయోగించుకొని, లేదా బ్రహ్మముహూర్తంలో అయినా మీరు ఈ మంత్రాన్ని ఆ సమయాన్ని మీరు ఉపయోగించుకొని ఇది చేశారంటే తప్పకుండా మీకు ఒక మంచి ఫలితం అనేది దొరుకుతుంది. ఇచ్చిన డబ్బు కూడా మీకు తిరిగి రావటం లేదని ఎవరైతే మీరు మోసపోయామని చెప్పేసి భయపడుతున్నారో అలాంటి వారు కానీ, అనారోగ్య సమస్యలతో బాధపడిపోతున్న వారు కానీ, మీ ప్రాబ్లం ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకొని అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. తప్పకుండా మీకు ఒక మంచి ఫలితం అనేది చూస్తారండి. అంత నమ్మకంతో చెప్తున్నాను. ఎందుకంటే ఈ పరిహారం నేను చేసి దాని ఫలితాన్ని పొందిన దాన్ని కాబట్టి ఒక అనుభవంతోనే మీకు ఈ మంత్రాన్ని నేను షేర్ చేస్తున్నానండి. ఒక్కసారి గనక మీరు ఈ ప్రకారంగా చేశారంటే నిదానంగా మీకున్న సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా పరిహారం అవుతాయి. మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. ఎన్నో అద్భుతాలనే చూస్తారు. అంత నమ్మకంగా చేయండి. మీరు మామూలుగా ఒక బౌల్లోకి రాళ్ళుప్పు తీసుకోండి. ఎలా అంటే మీరు డైలీ వంటల్లోకి వాడేది కాకుండా, అంటే వంటల్లో అంటే మనం నాన్ వెజ్ వండేటప్పుడు అలా ఏదో ఒక సమయంలో అందులో నుంచి తీస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మనం పూజ కోసమే అన్నట్లుగా ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఆడబెట్టుకోండి. అలాంటి ఉప్పుని, రాళ్ళుప్పుని ఒక బౌల్లోకి తీసుకొని పూజ గదిలో కూర్చోండి. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ లేదా బ్రహ్మ ముహూర్తంలో కానీ రాళ్ళ ఉప్పుని ఒక బౌల్లో తీసుకొని మీరు పూజ గదిలో కూర్చొని అమ్మవారి కోసం ఒక దీపాన్ని పెట్టి ఆ దీపం ముందు కూర్చొని మీరు తీసుకున్న రాళ్ళుప్పు మీద మీ ఉంగరపు వేలుతో మీ సమస్య ఏదైతే అది రాయండి. చదువుకు సంబంధించిందైతే చదువు అని, డబ్బుకు సంబంధించిందైతే డబ్బు అని, జాబ్ కావాలి అనుకుంటున్న వాళ్ళైతే జాబ్ అని, ఇలా మీ సమస్య ఏదో, మీ కోరిక ఏదో అది ఆ రాళ్ళుప్పు మీద మీ ఉంగరపు వేలుతో రాయండి. అలా రాసిన రాళ్ళుప్పు బౌల్ని అలాగే పూజ గదిలో దేవుడి పటాల దగ్గర ఉంచేయండి. తర్వాత క్రీం శ్రీం ఐం, క్రీం శ్రీం ఐం, క్రీం శ్రీం ఐం అంటూ ఈ బీజ మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ లేదా ఇరవై ఒక్క సార్లు కానీ జపించండి. ఇంకా ఆ రోజు ఆ రాత్రి అంతా కూడా రాళ్ళుప్పుని పటాల దగ్గర అలాగే పూజ గదిలో ఉంచేసి ఆ మరుసటి రోజు ఆ ఉప్పుని తీసుకొని పోయి షింకులో వేసి నీళ్ళు తిప్పేయచ్చు. లేదనుకుంటే కాళ్ళు తగలని ప్రదేశం ఏదైనా మీరు తొక్కని ప్రదేశం ఉన్నట్లయితే ఒక చెట్టు మొదల్లో కూడా అది వేసేయచ్చు. లేదనుకుంటే మీకు అవకాశం ఉంది అనుకుంటే ఏదైనా పారే నదిలో కూడా ఈ రాళ్ళుప్పుని కలిపేయచ్చు అనమాట. లేదనుకుంటే మీకు దగ్గరలో నూతి అవకాశం ఉన్నట్లయితే, అంటే బావి అవకాశం ఉన్నట్లయితే బావిలోనైనా సరే ఈ ఉప్పుని వేసేయచ్చు. ఇలా చేశారు అంటే మీకు మంచి ఫలితం అనేది ఉంటుందండి. మీరు కోరుకున్నది తప్పకుండా మీకు కోరింది కోరుకున్నట్టు తీరుతుంది. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు అసలు చేయొద్దు. అలాగే పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు అసలు చేయొద్దు. ఎందుకంటే ఇందులో బీజ మంత్రాలు ఉన్నాయి. అలాగే పూజ అనేది చేసుకుంటాం కాబట్టి నాన్ వెజ్ అనేది అసలు ఉండకూడదనమాట. ఈ విధంగా కనుక మీరు చేశారు అంటే తప్పకుండా మీకు ఒక అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుందండి. నమ్మకంతో చేసి చూడండి. చిన్నదే కదా అని చెప్పేసి కొట్టిపారేయద్దు, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది.